పరమేష్ గారు, మేళ్లచెరువు సబ్ ఇన్స్పెక్టర్ గారికి స్వాగతం, సుస్వాగతం. మన ఈ ప్రదర్శనలో ఐదో బహుమతి బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత పసే నవీన్ రెడ్డి గారిని నిర్వాహకుల తరఫున సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా పోసం వెంకటరెడ్డి గారిని, పోసం వీరారెడ్డి గారిని, కొట్టే సైదేశ్వరరావు గారిని ఆహ్వానిస్తున్నాము. వారి యొక్క సిరి సత్కారాన్ని స్వీకరించవలసిందిగా పసే నవీన్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. కొట్టే సైదేశ్వరరావు గారిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. వెంకటరెడ్డి గారిని, వీరారెడ్డి గారిని, పసే నవీన్ రెడ్డి గారిని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఓకేనండి.
లేదండి, సబ్ జూనియర్ ఐదో జత రన్నింగ్లో ఉంది, ఇంకా ఉన్నాయి. ఇది అయిపోయిన తర్వాత
బాబు పేకోకొద్దని చెప్పు వస్తాను పేక.
ఏయ్ టేక్ వద్దు కాక నాన్న, తెలి తెలి తెలియదులే నాన్న, నాన్న గదం కాక చెల్ చెల్ అదే గదం కాక చెప్పాలన్న.
నేనంటా నేనంటా ఓ రాజా, ఏ సంగతి? ఇయ్యాల వచ్చినాను
బాగున్నా? మొన్న ఫస్ట్ రోజు నుంచే ఉన్నాను, పెట్టాను
ఇప్పుడు ఏంది నువ్వు లైవ్ ఇట్లా పెట్టావా? ఇప్పటి నుంచి
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జతకన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజ ఉన్నవి. శ్రీ కృష్ణవేణి ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre, Yellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా జత పోటీలో ఉన్నాయి.
జూనియర్ లిస్ట్లో ఉందండి.
ఈ జత ప్రదర్శన తదుపరి ఆరో జతగా శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, ఉద్యోనగర్, ఉద్యోనగర్ మండలం, suryapet jilla, తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి.
వాళ్ళలే రాయచూరు వాళ్ళది, పలకంతోటి వాళ్ళది, వాళ్ళ పేరు పెట్టుకున్నారు. ఉత్తర కుమార్ పేరు పెడతాం సీనియర్లో ఫస్ట్ కాంపిటీషన్ చేస్తుంది మా వాళ్ళు హైదరాబాద్ ఉత్తర కుమార్ పేరు పెడదాం అనుకున్నా. ఇంత కాంపిటీషన్ చేస్తుంది కారు వచ్చింది సారిక సారి పేరు రావాలని సారి పేరు పెట్టాలి పెడతాం.
ఊరగా బల్లా కదిలీ కాకండి అన్న.
ఆర్ఆర్ ఆర్ఆర్ బుల్స్ మోహన్ బాబు
శ్రీ కృష్ణవేణమ్మ ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి బుల్ సెంటర్ ఎల్లం సాంబశివరావు గారు లింగాయపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎల్ల ఎల్ల లేకుండా వచ్చింది. ఆ నుంచి ఆ నుంచి ఇద్దరికి ఎలా వచ్చిందా? ఎలా వచ్చిందా? ఎలా వచ్చిందా? ఎలా వచ్చిందారా?
ఎల్లం సాంబశివరావు గారు లింగాయపాలెం గుంటూరు రూరల్ మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సింహాద్రి సింగమలై. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎల్లం సాంబశివరావు గారు లింగాయపాలెం గుంటూరు రూరల్ మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అసలు దాని నుంచి పెడితే
ఆరో జత వారు రెడీగా ఉంటాయి.
వాళ్ళు ఉబ్బరిస్తున్నారా?
జూనియర్ రా, సాయంత్రం జూనియర్ యూనిఫారం
ఎల్లం సాంబశివరావు గారు లింగాయపాలెం గుంటూరు రూరల్ మండలం.
రెండు వందల యాభై అడుగులు ఇప్పుడే ఉంటాయా?
Shri Vijayalakshmi Nandi breeding bull centre Yellam Sambasivarao గారు లింగాయపాలెం గుంటూరు రూరల్ మండలం గుంటూరు జిల్లా వారి ప్రదర్శనలో ఉన్నాయి.
లేదండి, జూనియర్ ఆడితే మళ్ళీ పైకి సీనియర్ అయినండి. సబ్ జూనియర్ ఆడకూడదు. జూ సబ్ జూనియర్ ఆడుకొని జూనియర్ ఆడొచ్చు, కానీ జూనియర్ ఆడి సబ్ జూనియర్ రాకూడదు.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. ఎల్లం సాంబశివరావు గారు లింగాయపాలెం గుంటూరు రూరల్ మండలం జిల్లా ప్రదర్శనలో ఉన్నాయి.
యల్లం సాంబశివరావు గారు లింగాయపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సింహాద్రి, సింగమలై.
చూసుకుంటావా ఇట్లా తెలుసా? ఇది అడ్జస్ట్ చేసుకో, పుట్టుకాడి చేస్తా ప్రిన్సిపల్ దాకా తెలుసా?
శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికా రెడ్డి గారు, ఉద్యోనగర్, ఉద్యోనగర్ మండలం, suryapet jilla, తెలంగాణ రాష్ట్రం వారి జత ఉండాలి. యల్లం సాంబశివరావు గారు లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. యల్లం సాంబశివరావు గారు లింగాయపాలెం. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో వేయటం జరిగింది.
చెప్పు.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి.
చూస్తా ఉన్నా చూస్తా ఉన్నా.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
రా
ఒక నిమిషము ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఆడికి వచ్చిండు
యల్లం సాంబశివరావు గారు లింగాయపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తిరుమలనా ఆడెందుకు వచ్చి మళ్ళీ ఇప్పుడు నా పని మీద ఉన్నా, తర్వాత చేస్తావు.
ఆరో జత వారు రెడీగా ఉండాలి. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, suryapet jilla, తెలంగాణ రాష్ట్రం.
కొత్తగా పంపించాడు అయితే మన వాళ్ళు కూడా బాగుంది కదా జట్లు.
యల్లం సాంబశివరావు గారు లింగాయపాలెం గుంటూరు రూరల్ మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సింహాద్రి, సింగమలై.
ఇది అయిపోయినాక మళ్ళీ అయ్యాను ఫుల్ ఆడవుతుంది అమ్మాయి. మేము రెండు
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. పది నిమిషములు ఉన్నది పది నిమిషములు ఉన్నది. యల్లం సాంబశివరావు గారు లింగాయపాలెం గుంటూరు రూరల్ మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు యల్లం సాంబశివరావు గారు Lingayapalem Shiva digitals double three double nine five YouTube channel ద్వారా లైవ్ వస్తుంది. ఈ కార్యక్రమాలను దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారంతా కూడా వీక్షించవచ్చు. అదే అదేవిధంగా రాజా ongole githalu యూట్యూబ్ ఛానల్ ద్వారా కూడా లైవ్ వస్తుంది. యల్లం సాంబశివరావు గారు లింగాయపాలెం గుంటూరు రూరల్ మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. యల్లం సాంబశివరావు గారు లింగాయపాలెం గుంటూరు రూరల్ మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, suryapet jilla, తెలంగాణ రాష్ట్రం. మీ జత రెడీగా ఉండాలండి.
గట్టిగా తీయదు మొత్తం గోదర చూపించు.
ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. Shri Vijayalakshmi Nandi breeding bulls centre Yellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. గడ్డం వెంకటరెడ్డి గారికి స్వాగతం, స్వాగతం. చందన మురళీ కుమార్ గారికి స్వాగతం, సుస్వాగతం. సిట్టిబాబు గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని హరిబాబు గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఏడు సెకండ్లో పూర్తి చేయటం. ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీ ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదు నిమిషములు ఉన్నది. సుబ్బారెడ్డి ఇటువైపుకి వచ్చేయి.
ఇంకా ఇలా బాగున్నారా? అడిగిపోయి వచ్చినప్పుడు అదే
యల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. యల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. Shri Vijayalakshmi Nandi breeding bull centre, Yellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరో జత శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు హుజూర్నగర్, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, suryapet jilla, తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలి.
అంటే
మూడు నిమిషములు ఉన్నది.
ఏ లైవ్ వస్తుంది పెట్టి దీంట్లో
Shri Lakshmi Nandi breeding bull centre, Yellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఉందా?
సిగ్నల్ ఇటు
ఎందుకు కాదురా, ఉందిరా
నిన్న నుంచి నేను కొట్టుకుంటే అసలు రాట్లా. మళ్ళీ పోలీస్ స్టేషన్ దాటి వస్తుంది.
యూట్యూబ్ ఇది మామూలు దా- మామూలుగా
తొమ్మిది వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల నలభై
రాట్లా.
నెట్ ఉందిరా,
ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
నెట్ ఉందా? రాట్లా, సిగ్నల్ రాట్లా.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నెట్ పని చేస్తుంది, ఫోన్లు ఫోన్లు
రెండు నిమిషముల ఉన్నది.
మన ఇంటికాడ ఉంటే వస్తుంది లైవ్.
ఈ రౌండ్లో పదహారు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఇరవై మూడు అడుగుల దూరాన్ని లాగాలి.
Raja Ongole bulls, Raja Ongole బుల్సేగా
ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఇరవై మూడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. యల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఇరవై మూడు అడుగుల దూరాన్ని లాగితే
జత
ఏముందా?
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. Shri Vijayalakshmi Nandi breeding bull centre Yellam Sambasivarao గారు, లింగాయపాలెం రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఇటు చివరకు వచ్చి
దీనికి వేసారు పని.
వేసారు మరి వెనక పెట్టేదాన్ని.
ఒక్క నిమిషము ఉన్నది.
వస్తలే కానీ మరి ఇరవై నాలుగు ఇరవై నాలుగు అడుగులు పోవాలరా.
యల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఇరవై మూడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. పూర్తిగా టచ్ అవ్వాలి.
ఇరవై అడుగులు ఇరవై ఇరవై అడుగులతో
ముప్పై సెకండ్లు ఉన్నది.
ఈ కష్టాలు సరిపోదు.
పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
సెకండ్ వస్తాయి వస్తాయి ఫస్ట్ రావు.
ఈ రౌండ్ లో ఇరవై మూడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
అవతల పోవాలి.
మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇరవై మూడు అడుగుల దూరాన్ని లాగాలి. సమయము పూర్తయినది. శ్రీ కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre Yellam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది అడుగుల ఏడు అంగుళములు. రెండు వేల ఐదు వందల ఇరవై తొమ్మిది అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.